అగ్నివీర్ మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శిస్తూ జ్యోతిబాయి గారికి అలాగే శ్రీరామ శ్రీరామ్ నాయక్ గారికి కూడా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను ఉంటాను అని భరోసా ఇస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఇరవై ఐదు లక్షల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది ఎప్పుడు కూడా ఈ వీరుడిని యావత్ భారతదేశం అందరూ కూడా తలుచుకుంటున్నారు ఉగ్రవాది దాడిలో తన ప్రాణాన్ని అర్పిస్తూ ప్రజల్ని దేశంని రక్షించిన అమరవీరుడు మురళీ నాయక్ వాళ్ళ సాహసాన్ని ఆయన దేశభక్తిని ఎల్లప్పుడూ కూడా మేము గుర్తుపెట్టుకుంటాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ కుటుంబానికి ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే మన కేడర్ లీడర్స్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ఆశిస్తులు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మీ అందరూ కూడా అభివృద్ధి చెప్పుకుంటూ మురళీ నాయక్ గారు చనిపోయిన చనిపోయినారు అని తెలిసిన వెంటనే ప్రప్రథమంగా పరామర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ ఇంటికి వస్తాను పరామర్శిస్తానని చెప్తున్నారు అదేవిధంగా ఆయన ఇక్కడికి వచ్చి పరామర్శించి మాట కూడా ఇచ్చినారు ఇరవై ఐదు లక్షలు సహాయం మేము కల్పిస్తామని ఈరోజు ఆ మాట మీద నెరవేర్చి కుటుంబానికి పెద్ద కొడుకుగా అండగా ఉండడం ఖచ్చితంగా ఉంటాను అనే ఒక మాటని ఆయన నెరవేర్చు అదేవిధంగా మేమందరూ కూడా ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబానికి ఉంటాము అనే ఒక భరోసా అయితే కల్పిస్తున్నాము